వందనాలయ్య గారు. 127వ కీర్తన 3వ వచనం ప్రకారం గర్భఫలము దేవుడిచ్చే బహుమానము. 139వ కీర్తన 3వ వచనం ప్రకారము తల్లి గర్భంలో నీవు నన్ను నిర్మించిన వాడు. 119వ కీర్తన 73వ వచనం ప్రకారము నీ చేతులతో నాకు రూపునిచ్చావు, నిర్మించావు అని ఉంది. అంటే దేవుడు గర్భఫలం బహుమానం అయితే ఒక పాపిని బహుమానంగా ఇస్తుండా? చేతులతో దేవుడు ఒక పాపి నిర్మాణం చేస్తుండా? ఇప్పుడు సంతానం కోసం ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు, ఒక పాపిని ఇవ్వమని ప్రార్థన చేస్తున్నారా?
ఇలాగ ప్రశ్నించే వాళ్ళది కూడా ల్యాక్ ఆఫ్ అండర్స్టాండింగ్, అజ్ఞానమే. ఇక్కడ విషయం ఏంటంటే దేవుడు మనుషులను నిర్మిస్తున్నాడు. ఇటుకలను మట్టితో చేసినట్టు, ఒక ఆభరణాన్ని బంగారంతో, వెండితో, ఇతర లోహాలతో చేసినట్టు, ఒక ముడి సరుకు ఉపయోగించి దేవుడు మానవ శరీరాన్ని నిర్మిస్తున్నాడు. దేవుడు మనిషిని సృష్టించేటప్పుడు ఈ తల్లి ఈ తండ్రితో సంబంధం లేకుండా గాల్లో కొత్తగా చేశాడు అనుకోండి, అప్పుడు అందులో పాపం ఉండదు. అయితే ఈ పిండాన్ని తయారు చేయడానికి ముడి సరుకుగా దేవుడు కుమ్మరివాడు మట్టితో కుండం చేసినట్టు మనిషి శరీరాన్ని నిర్మించడానికి తండ్రిలోని జన్యువులు, తల్లిలోని జన్యువులు, తండ్రి రక్తము, తల్లి రక్తాన్ని తీసుకొని ఆయన తయారు చేస్తున్నాడు. దేవుడు చేస్తున్నాడు, కానీ వాడిన ముడి సరుకుతో ప్రాబ్లం ఉంది, అది కదా. దేవుడు చేస్తే దాంట్లో తప్పు ఉండదు, కానీ తప్పు చేసిన వాళ్ళ రక్తమే ముడి సరుకుగా మానవ శరీరాలు తయారవుతున్నాయి, అందరి శరీరాలు. గనుక నా శరీరాన్ని చేసినప్పుడు దేవుడు నా తల్లితో తండ్రితో సంబంధం లేకుండా వేరే కొత్తగా ముడి సరుకు సృష్టించి చేసి ఉంటే నాలో ఏ పాపము ఉండదు. కానీ ఆదాము పాపము తరతరాలుగా ఎందుకు ప్రవహిస్తూ ఉన్నది? ఎందుకంటే పాపము మొదట చేసిన వాడు ఆదాము. యోబు గ్రంథము 14:4లో చెప్పబడిన మాట చదవండి దయచేసి.
పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగితే ఎంత మేలు.
ఆ పాప సహితునిలో నుండి పాపరహితుడు ఎలాగ పుట్టగలడు? పుట్టగలిగితే ఎంత మేలు, అలాగున ఎవడూ పుట్టలేడు.
అలాగున ఎవడనూ పుట్టలేడు.
పాప సహితుడు అంటే ఇప్పుడు ఆదాము పాపము చేసిన తర్వాతనే సంతానం పుట్టారా, లేకపోతే పరిశుద్ధుడిగా ఉన్నప్పుడే సంతానం పుట్టిందా? అంటే ఆయన పాపి అయిన తర్వాతనే వారిద్దరి గర్భం తెరవబడింది. గనక ఆదాము పాప సహితుడైనాక అతనిలో నుంచి పాపరహితుడు పుట్ట నేరడు అని లేఖనం చెబుతుంది.
కనుక పుట్టిన ప్రతివాడు పాప సహితుల్లో నుండి పుట్టినటువంటి పాప సహితుడే కానీ పాపరహితుడు లేడు. అది మనందరి అమ్మా నాన్నలతో సహా అందరికీ వర్తిస్తుంది. కనుక పాప సహితునిలో ఉన్నటువంటి ఆ రక్తమాంసాలే ముడి సరుకుగా దేవుడు మనల్ని తయారు చేస్తున్నాడు. కుమ్మరివాడు మట్టితో కుండం చేసినట్టు. మట్టితో కుండం చేసినాక అది బంగారు చెంబు తయారు కాదు కదా, మట్టి కుండే అవుతుంది. కనుక పాపం చేసిన వారి శరీర రక్తమాంసములతో మనల్ని ఒక ఘటములాగా దేవుడు తయారు చేసినప్పుడు ఆ రక్తములో ఉన్నటువంటి పాప నియమం, ప్రాచీన స్వభావం, చెడిపోయే స్వభావం అవన్నీ మన లోపలికి వస్తున్నాయి. కనుక గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానము అని అంటే పిల్లలు పుట్టినందుకు వీళ్ళని మళ్ళీ దేవుడు విమోచిస్తాడుగా. పిల్లలు పుట్టకపోతే అసలు రక్షణ ఎవరికి ఉంటుంది? ఇప్పుడు మన పిల్లలు పుట్టి వాళ్ళ రక్షణలో ఉండి దేవుళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం ఆనందిస్తాం. మరి పిల్లలే పుట్టకపోతే వాళ్ళు రక్షణ పొందటము మనం ఆనందించడం అనేది ఉండదు కదా. కనుక బిడ్డలు పుట్టడం, రక్షణ పొందడం, ప్రయోజకులు కావడంలో ఉన్న ఆనందం అదంతా దేవుడిచ్చే బహుమానం. అయితే పుట్టినప్పుడు వాడు హీజ్ డెఫినెట్లీ not okay. అందుకే నికోదేముతో చెప్పాడు, నేను గొప్పవాడిని మెచ్చుకుంటున్నావు బాబు, మంచిదే, కానీ నన్ను మెచ్చుకుంటే ప్రయోజనం లేదు. నువ్వు ధర్మశాస్త్ర ఉపదేశకునివి, యూదుల అధికారివి, అయినా లాభం లేదు, నువ్వు కొత్తగా తిరిగి జన్మించాలన్నాడు. పాత జన్మ డెఫినెట్లీ అది సమస్య కారణం, కొత్త జన్మ కావాలి. అందుకే దేవుడు పనిగట్టుకొని మనల్ని పుట్టిస్తున్నాడు మళ్ళా. He is making us born again. దయచేసి మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము 22, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమైన జీవము గల దేవుని వాక్యం మూలంగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు. ఎందుకు పుట్టించాలి? మళ్ళా నూతన జన్మ అవసరం ఏంటి? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనం, సత్యవాక్యము వలన మనలను ఆయన తన సంకల్ప ప్రకారము, కానీ దేవుడు మనల్ని కంటున్నాడు. దేవుడు మనల్ని కన్నప్పుడు, దేవుని జీన్స్ మనలోనికి వచ్చినప్పుడు నూతన జన్మ కలుగుతుంది. ఈ ప్రాసెస్ అవసరం లేదు. ఆదాము హవ్వలలో నుంచి మన అమ్మ నాన్నల్లో నుంచి మనం పుట్టినప్పుడు ఆ పుట్టుక మంచిదే అనుకున్నప్పుడు మళ్ళీ ఇంకో జన్మ అవసరం లేదు. నీతి బోధ చాలు, సాధన, క్రమశిక్షణ, కృషి, దీంతో మంచోళ్ళు అయిపోతారు జనాలు. కానీ అలాగా ఎవడు కాడు. తన సొంత కృషి చేత మనం రక్షణ పొందలేము, మనల్ని మనం మార్చుకోలేము అని bible మళ్ళీ మళ్ళీ అనేక వందల సార్లు చెప్తా ఉంది.
కనుక దేవుడు బహుమానం ఇచ్చాడు అనంటే, ఒక పాపిని బహుమానంగా ఇచ్చాడు అనంటే, ఇప్పుడు పాపి కాని పరిశుద్ధుల్ని వాళ్ళకు దేవుడు ఎవరినైనా ఇవ్వాలంటే అది వాళ్ళ లోపల నుంచే వస్తుంది కదా. అంటే గాల్లో ఇంకోని పుట్టించి ఇవ్వాలి, వీడు వీళ్ళ కొడుకే కాదు వాడు. ఇప్పుడు అమ్మ నాన్నల రక్తానికి మనం పుట్టాం కనుక అమ్మలాగా ముక్కు ఉంటుంది, నాన్నలాగా కళ్ళు ఉంటాయి, ఆ పోలికలు ఉంటాయి, వాళ్ళిద్దరిలో ఉండే ఆ ప్రాచీన స్వభావం కూడా మనకు వస్తుంది. అలా లేకుండా పరిశుద్ధ స్వభావంతో దేవుడు వాళ్ళకి ఇవ్వాలంటే వీళ్ళిద్దరు రక్తాన్ని వాడుకోకుండా ఇవ్వాలి. అప్పుడు వాళ్ళ పోలికలు రావు, ఆ జీన్స్ రావు, ఆ లక్షణాలు రావు. అసలు వాళ్ళు మన అమ్మ నాన్నే కాదు. గనక వాళ్ళలో నుండి మనం పుట్టాలి గనక ఇంకా వేరే మార్గం లేదు. పుట్టే ప్రతివాడు పాపి అవుతాడు. దేవునికి తెలిసినా ఇస్తున్నాడు, ఎందుకంటే వాళ్ళకు రక్షణ సంకల్పం అని రెడీ చేశాడు, నూతన జన్మ ప్రణాళిక చేశాడు, నూతనంగా మళ్ళీ కంటాను తిరిగి పుట్టిస్తాను, నవీన స్వభావం ఇస్తానన్నాడు కనుక పరిష్కారం ఉంది కనుక ఈ సమస్యను దేవుడు పుట్టనిస్తున్నాడు.